సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు, రెండు తెచ్చిన వాళ్ళు ఒక కొబ్బరికాయ.
సామూహిక కుంకుమ పూజలు. వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ గ్రామ పంచాయతీ వద్ద యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపం వద్ద శుక్రవారం మహిళలు సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. విఘ్నేశ్వరునితో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫస్ట్ గణపతిని చేసింది ఎవరు? అమ్మవారు అన్నప్పుడు అమ్మని పూజించాలి కదా.
మీరు పాడుర్రి, మీ వెనక మేము పాడుతాం.
రెండు వస్త్రాలు రెడీ చేసి పెట్టుకోరా. ఆ రెండు కనుమల బియ్యం మధ్యలో పెట్టి రెండు తమలపాకులు చేసుకొని రెండు కుడుకలు, ఒక కుడుకల గణపతిని, ఒక కుడుకల గౌరమ్మ చేసి పెట్టాలి.